Demon Pawan Sankranti event shooting అయిపోతానే ఒక ఫ్యాన్ మీట్ అయితే పెట్టాడు. అక్కడికి కొంతమంది ఫ్యాన్స్ అయితే వచ్చారు. అందులో ఒక అమ్మాయి లవ్ లెటర్ అయితే ఇచ్చింది డెమాన్ పవన్కి. అప్పటికప్పుడు రాసి మరీ ఇచ్చింది. డెమాన్ పవన్ని చూడగానే తనైతే ఏడ్చేసింది. అసలు నేను డెమాన్ పవన్ని కలుస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది కలనా నిజమా అంటూ డెమాన్ పవన్కి అయితే కొద్దిసేపు మాట్లాడింది. తను రాసిన లెటర్ చదివి వినిపించాడు డెమాన్ పవన్. మీరు జెన్యున్ పర్సన్, మీరు టాప్ వన్లో ఉండాల్సింది అనేసి అయితే ఆ అమ్మాయి అయితే చెప్పింది. తర్వాత ఇంకొక అమ్మాయి అయితే ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ చేసింది. ఆ గిఫ్ట్లో వచ్చేసి ఆ ఫోటో ఫ్రేమ్లో రీతు అయితే ఉంది. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పటి నుంచి తన ఫోటోను అన్ని కలెక్ట్ చేసుకొని ఈ ఫ్రేమ్ అయితే చేపించిందంట. చాలా బాగా చేపించింది. డెమాన్ లైఫ్లో బిగ్ బాస్లో ఉన్నప్పుడు రీతునే కదా ఎక్కువ పాత్ర పోషించింది. అందుకే రీతు ఫోటో కొంచెం పెద్దగా అయితే చేపించింది. ఇంకొక అమ్మాయి వచ్చి తన బుక్ మీద ఆటోగ్రాఫ్ అయితే తీసుకుంది. ఇక్కడ డెమాన్ని చూస్తున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఏదేమైనా బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చాక డెమాన్ పవన్కి అమ్మాయిల ఫాలోయింగ్ చాలా ఎక్కువైంది అనిపించింది నాకు. మీకు కూడా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ ఇద్దరు చిన్నపిల్లలు అయితే ఫోటో దిగడానికి వచ్చారు. నేను ఇన్ని రోజులు పెద్దవాళ్ళే బిగ్ బాస్ చూస్తారు, వాళ్ళ ఫేవరెట్ అయిన వాళ్ళని గెలవాలని కోరుకొని ఓట్స్ వేస్తారు అనుకున్నాను. కానీ చిన్నపిల్లలు కూడా బిగ్ బాస్ చూస్తారు, వాళ్ళ ఫేవరెట్ అయిన వాళ్ళని గెలవాలని కోరుకుంటారని నాకు మొన్ననే తెలిసింది. కళ్యాణ్ గురించి ఒక పాప కోరుకునే వీడియో అయితే వచ్చింది కదా యూట్యూబ్లో, ఆ రోజు తెలిసింది. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను డెమాన్ పక్కన ఫోటో దిగడానికి వచ్చిన పిల్లలను చూస్తే నాకు అది గుర్తొచ్చింది. ఇంకా లాస్ట్ అందరు కలిసి డెమాన్ పవన్కి సన్మానం అయితే చేశారు. రీతు బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎవరితోనైనా డెమాన్ మాట్లాడితేనే ఫీల్ అయ్యేది. మరి ఇప్పుడు హగ్ చేసుకున్నాడు, ఫోటోలు దిగాడు, ఆటోగ్రాఫ్లు ఇచ్చాడు. ఇప్పుడు ఫీల్ అవుతుందంటారా అవ్వదంటారా? ఇంకొకటి నేను చాలా కామెంట్లలో చదివాను, రీతు వల్లనే డెమాన్ పవన్ ఇన్ని వీక్స్ ఉన్నాడు అనేసి అయితే అంటున్నారు. నిజంగానే రీతు వల్ల డెమాన్ పవన్ స్క్రీన్ స్పేస్ వచ్చి ఇన్ని రోజులు ఉన్నాడా, లేకపోతే రీతు వల్లనే తన గేమ్ స్పాయిల్ చేసుకొని టాప్ వన్లో ఉండవలసిన వాడు టాప్ త్రీలో ఉన్నాడా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.